sullurpeta లో వెలసి ఉన్న sri chengalamma parameshwari ఆలయంలో బుధవారం నూతన సంవత్సరం సందర్భంగా ప్రత్యేక అలంకారాలు చేశారు. వేల సంఖ్యలో భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ప్రముఖ పారిశ్రామికవేత్త కొండేపాటి గంగాప్రసాద్ కుటుంబ సభ్యులతో వచ్చి అమ్మవారిని దర్శించి పూజలు చేశారు. ఆయనతో పాటుగా వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ కూడా కుటుంబ సభ్యులతో రావడం జరిగింది. వీరికి ఆలయం వద్ద సహాయక కమిషనర్ ప్రసన్న లక్ష్మి స్వాగతం పలికారు. ముందుగా కొండేపాటి కుటుంబ సభ్యులు, కురుగొండ్ల రామకృష్ణ కుటుంబ సభ్యులు అమ్మవారిని దర్శించి పూజలు చేశారు. అనంతరం ఆలయ ఆవరణంలోని ఆస్థాన మండపంలో వీరికి సహాయక కమిషనర్ చేతుల మీదుగా ఆలయ మర్యాదలు అందజేసి వేద పండితుల చేత ఆశీర్వాదాలు అందించారు. అనంతరం ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ మరియు మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యంతో కలిసి అక్కడ జరిగిన సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించారు. ఈ కార్యక్రమంలో పెంచలకోన ఆలయ మాజీ చైర్మన్ తానంకి నానాజీ, టీడీపీకి చెందిన నాయకులు తిరుమూరు సుధాకర్ రెడ్డి, ఆకుతోట రమేష్, ఏజీ కిషోర్, పచ్చవ మాధవనాయుడు తదితరులు పాల్గొన్నారు.
కైలాస శిఖరాద్రి పులకించగా, శిఖలోని చంద్రుండు వెలుగొందగా, కైలాస శిఖరాద్రి పులకించగా, శిఖలోని చంద్రుండు వెలుగొందగా, నటరాజు చేసేది నాట్యం.
भो शम्भो शिव शम्भो स्वयम्भो, भो शम्भो शिव शम्भो स्वयम्भो।
భో శంభో శివ శంభో స్వయంభో భో శంభో శివ శంభో స్వయంభో భో శంభో శివ శంభో స్వయంభో భో శంభో శివ శంభో స్వయంభో. గంగాధర శంకర కరుణాకర మామవ భవసాగర తారక. గంగాధర శంకర కరుణాకర మామవ భవసాగర తారక. ఓ శంభో శివ శంభో స్వయంభో. నిర్గుణ పరబ్రహ్మ.
తలుపులు లేని కోవెలలోనా వెలసిన దేవతవే, తలుపులు లేని కోవెలలోన వెలసిన దేవతవే, మా తలపులలో నా నిరతము వెలిగే లలితాంబిక నీవే, మా లలితాంబిక నీవే. తలుపులు లేని కోవెలలో నా వెలసిన దేవతవే, మా తలపులలో నా నిరతము వెలిగే లలితాంబిక నీవే, మా లలితాంబిక నీవే, మా లలితాంబిక నీవే.
విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేసితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దని రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే. కొలిచిన జనులకు కోరిక తీర్చే కులదైవము నీవే, కొలిచిన జనులకు కోరిక తీర్చే కులదైవము నీవే. ఆర్తిక పిలిచిన పలికి ఆ, ఆర్తిక పిలిచిన పలికి కలతలు తీర్చే ఇలవేల్పువు నీవే, మా ఇలవేల్పువు నీవే, మా ఇలవేల్పువు నీవే. సురవర వర్షిణి దుర్ధర దర్శిని దుర్ముఖమర్దిని హర్షరతే త్రిభువన పోషిణి శంకర తోషిణి కల్మషమోచని ఘోరరతే ధనుజని రోషిణి దుర్మద శోషిణి దుఃఖ వినాశిని సింధునుతే జయ జయ హే మహిషాసురమర్దని రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే. చెన్ను కాళీ చెంగాళమ్మగ చెంగలించినావే, చెన్ను కాళీ చెంగాళమ్మగ చెంగలించినావే, కొంగు బంగారమ్ముగా ఆ, కొంగు బంగారమ్ముగ శృంగారమ్ముగ ముంగిట నిలిచితివే, మా ముంగిట నిలిచితివే, మా ముంగిట నిలిచితివే.
అమ్మా
జగదంబ కదంబ వరప్రియ వాస విలాసిని వాసరతే శిఖరి శిరోమణి తుంగ హిమాలయ శృంగ నిజాలయ మధ్యగతే మధు మధురే మధు కైటవ భంజని కైటవ భంజని వాసరతే జయ జయ హే మహిషాసురమర్దని రమ్యకపర్దిని శైలసుతే ఐ నిజ హుంకృతి మాతృ విరాకృతి ధూమ్ర విలోచని ధూమ్రశిఖే సమర విశోణిత బీజ సముద్భవ బీజలతాధిక బీజలతే శివ శివ శుంభని శుంభ మహాభవ దర్పిత భూత పిశాచగతే జయ జయ హే మహిషాసురమర్దని రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే.
chengalamma parameshwari దేవి. అమ్మా అమ్మా chengalamma parameshwari, chengalamma parameshwari, chengalamma
Chengalamma Chengalamma Sullurpeta Chengalamma, మా ఊరేలే చెంగాళమ్మ చెంగాళమ్మ. చెంగాళమ్మ చెంగాళమ్మ sullurpeta Chengalamma, మా ఊరేలే చెంగాళమ్మ చెంగాళమ్మ.
సుళ్ళూరుపేటకే పోదాము, కళ్ళార తల్లిని చూద్దాము. సుళ్ళూరుపేటకే పోదాము, కళ్ళార తల్లిని చూద్దాము. చెంగాళమ్మ తాయి చెంగిట చేరి, చెంగాళమ్మ తాయి చెంగిట చేరి, అంగరంగ వైభవాలు కనుగొందాము, అంగరంగ వైభవాలు కనుగొందాము. సుళ్ళూరుపేటకే పోదాము, కళ్ళార తల్లిని చూద్దాము. సుళ్ళూరుపేటకే పోదాము, కళ్ళార తల్లిని చూద్దాము.
Chengalamma Chengalamma Sullurpeta Chengalamma, మా ఊరేలే చెంగాళమ్మ చెంగాళమ్మ. చెంగాళమ్మ చెంగాళమ్మ sullurpeta Chengalamma, మా ఊరేలే చెంగాళమ్మ చెంగాళమ్మ.
వేయి కళ్ళు చాలవు ఆ వేడుక చూడా, హాయి కలుగు చూడు ఆ అమ్మను చూడా. వేయి కళ్ళు చాలవు ఆ వేడుక చూడా, హాయి కలుగు చూడు ఆ అమ్మను చూడా. మాయామయిగా వెలసిన మహేశ్వరి, మాయామయిగా వెలసిన మహేశ్వరి, ముగ్గురమ్మలొకటైన ముగ్ధ మనోహరి, ముగ్గురమ్మలొకటైన ముగ్ధ మనోహరి. సుళూరుపేటకే పోదాము, కళ్ళర తల్లిని చూద్దాము.